ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం ఉదయం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం కానున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో రాష్ట్ర అవసరాలను ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి తగిన సాయం కోరే ఉద్దేశంతో చంద్రబాబు బుధవారం రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు. ఆయనతో పాటు రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ, రహదారుల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్రెడ్డి, మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్రావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, ఇతర అధికారులు ముఖ్యమంత్రి వెంట ఢిల్లీ వచ్చారు. బుధవారం రాత్రి ముఖ్యమంత్రి తెదేపా, భాజపా, జనసేన ఎంపీలతో సమావేశమయ్యారు. పార్లమెంటు తొలి సమావేశాలు జరిగిన తీరును తెలుసుకుని భవిష్యత్తులో జరిగే సమావేశాల్లో రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం ఎంపీలు నిర్వహించాల్సిన పాత్రపై చర్చించారు. ముఖ్యమంత్రి ఈ పర్యటనలో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రధానమంత్రి, ఇతర కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లి ఆర్థికంగా, మౌలిక వసతుల పరంగా సాయం కోరుకున్నట్లు తెలిసింది. రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే, రహదారుల మరమ్మతులు, పట్టణ, గ్రామీణ పేదల ఇళ్లు, జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు తదితర అంశాలపై చంద్రబాబు కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక విజ్ఞప్తులు చేయనున్నట్లు సమాచారం. గురువారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రి మోదీని కలుస్తారు. అంతకుముందు తొమ్మిది గంటలకు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రహదారి, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, రెండు గంటలకు వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు హోంమంత్రి అమిత్ షా, శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు నీతి ఆయోగ్ సీఈవో బీవీఆర్ సుబ్రహ్మణ్యం, పది గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, పది గంటల నలభై ఐదు నిమిషాలకి కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా, పన్నెండున్నరకి మంత్రి అఠవాలేలను కలుస్తారు. తర్వాత పలువురు పారిశ్రామికవేత్తలు, జపాన్ రాయబారితో సమావేశం కానున్నారు. శుక్రవారం సాయంత్రం ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్ తిరిగి వెళ్లి శనివారం విభజన సమస్యలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగే సమావేశంలో పాల్గొంటారు.